అంగన్వాడీ కేంద్రాల్లో CC కెమెరాలు, బయోమెట్రిక్ పెట్టాలని నిర్ణయాన్ని తక్షణమే ఉపసంహరించుకొని మే నెల అంతా అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్కు ఒకేసారి సెలవులు ఇవ్వాలని సిఐటియు వరంగల్ జిల్లా కార్యదర్శి ముక్కెర రామస్వామి డిమాండ్ చేశారు. అంగన్వాడీ కేంద్రాలలో పనిచేస్తున్న ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వరంగల్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు Telangana Anganwadi teachers helpers union CITU ఆధ్వర్యంలో ధర్నా చేశారు. కార్యక్రమంలో సిఐటియు వరంగల్ జిల్లా కార్యదర్శి ముక్కెర రామస్వామి, సంఘ నాయకులు రుక్మిణి, రాజేశ్వరి, అనిత, సత్యవతి, రేణుక, పద్మ, రుచిత, లక్ష్మి, నిర్మలతో పాటు వందల మంది అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ పాల్గొన్నారు.
ఈరోజు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం బయోమెట్రిక్ విధానం పెట్టి, అదేవిధంగా సెంటర్లో CC కెమెరాలు పెట్టి ఈరోజు మరొక్కసారి వాళ్ళ శ్రమను దోచుకోవాలని చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు హెల్పర్లను, టీచర్లను, అదేవిధంగా మిగతా వాళ్ళని అవినీతి పరులుగా చిత్రీకరిస్తూ వాళ్ళను 24 గంటలు పనిచేసే విధంగా ప్రయత్నం చేస్తున్నది ప్రభుత్వం. గత ప్రభుత్వం 24 రోజులు సమ్మె చేసిన, కొన్ని హామీలు ఇచ్చినా ఇప్పటి వరకు కూడా వాటిని నెరవేర్చని పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వం వచ్చి వీళ్లకు కనీస వేతనాలు అమలు చేయకుండా ఈరోజు మెట్రో బయోటెక్నిక్ పెట్టి, ఈరోజు CC కెమెరాలు పెట్టి ఈరోజు వాళ్ళను అవినీతి పరులుగా చిత్రీకరిస్తూ మళ్ళీ వాళ్లకు పని భద్రత లేకుండా ఇంటికి పంపేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అందుకోసమే వాళ్లకు సెల్ ఫోన్లు ఇచ్చి ఈరోజు మొత్తం సెల్ ఫోన్లు మొత్తం యాప్ అంతా నిండిన తర్వాత పని చేయకుండా ఉన్నాయి. కాబట్టి వెంటనే ట్యాబ్ సిస్టమ్ పెట్టి ట్యాబులు అందజేయాలి. లేని పక్షంలో వాళ్ళకు ఉన్నటువంటి సెల్ ఫోన్లు అన్నీ కూడా అధికారులకు అప్పచెప్తాం. అదేవిధంగా వాళ్లకు ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళకు శ్రమ తగ్గ ఫలితం ఇవ్వాలి. లేదా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా నెలకు 26,000 రూపాయలు ఇవ్వాలి. బోనసు, సర్వీసు, పని భద్రత కల్పించాలని సందర్భంగా కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంగన్వాడీ సెంటర్లో CC కెమెరాలు బయోమెట్రిక్ పెడతా ఉన్నారు. ఇప్పటికే 2 యాప్లు పెట్టి మమ్మల్ని తలకిందులు చేస్తున్నారు. ఆ యాప్లల్లో వచ్చి రాని ఆ రోజు 7వ తరగతి 10వ తరగతి చదువుకున్న వాళ్ళు ఉన్నారు, 30-40 ఏళ్ళ సర్వీస్ ఉన్న వాళ్ళు ఉన్నారు. ఆ దాన్నే కొట్టుకోలేక, కొట్టలేక, చేయలేక సతమతం అవుతున్నారు. ఇవాళ అన్ని ఆన్లైన్లో మేము వర్క్ చేసుకుంటూ ప్రభుత్వానికి మేము ప్రతి రిపోర్ట్లు వెంట వెంటనే తెలియజేస్తున్నాము. ఈరోజు అంగన్వాడీ సెంటర్లో CC కెమెరాలు పెట్టి బయోమెట్రిక్ పెట్టి అంగన్వాడీ ఫుడ్ పక్కదారి పడుతుందంటే అంగన్వాడీ సెంటర్లో ఫుడ్ ఎంత కావాలో మేము రిపోర్ట్ పంపిస్తేనే మీరు పైనుంచి ఫుడ్ పంపిస్తున్నారు. అందులో నాణ్యమైన ఫుడ్ను పంపించండి, నాణ్యమైన వసతులు కల్పించండి, పక్కా భవనాలు ఇవ్వండి. పిల్లలకు పడుకోవడానికి సాపలు లేవు, కూర్చోవడానికి కుర్చీలు లేవు, సరి అయిన వంట పాత్రలు లేవు, వాళ్ళు మధ్యాహ్నం పడుకుంటే కరెంటు లేదు. ఇలాంటి సమస్యల మధ్యన అంగన్వాడీ సెంటర్, అంగన్వాడీ టీచర్ ఏ పరిస్థితులలో నిర్వహిస్తుందో అనేది ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం. కనీస వసతులు ఫస్ట్ కల్పించండి మాకు.
సుమారు తెలంగాణ రాష్ట్రంలో 70,000 అంగన్వాడీ ఉద్యోగులు పనిచేస్తున్నారు. అందులో 60% అంగన్వాడీ మెయిన్ బిల్డింగ్ లేవు, 90% కరెంటు వసతి లేదు, బాత్రూమ్ సౌకర్యాలు లేవు. అంగన్వాడీ సెంటర్కి సంబంధించి ఎన్నో సమస్యలు ఉన్నాయి. గత సంవత్సరాలుగా మేము అంగన్వాడీ సమస్యల పైన పోరాటాలు, సమ్మెలు, ధర్నాలు చేస్తూనే ఉన్నాం, వినతి పత్రాలు ఇస్తూనే ఉన్నాము. ఇన్ని రోజులు రేవంత్ రెడ్డి గారు ఏం చూశారు, ఏం నేర్చుకున్నారు? ఈ అంగన్వాడీలు పడుతున్న కష్టాలను వాళ్ళకు తెలియట్లేదు. అంగన్వాడీ సమస్యల పైన స్పందించకుండా CC కెమెరాలు, బయోమెట్రిక్ పెడదాం అనేది చాలా దుర్మార్గమైన విషయం. దీన్ని మేము ప్రత్యేకంగా ఖండిస్తున్నాము. మా మెయిన్ డిమాండ్స్ ఏంటంటే బయోమెట్రిక్, CC కెమెరాలు అనేటివి రద్దు చేయాలి. ప్రభుత్వ ఉద్యోగులతో పాటు మాకు కూడా ఒక పూట బళ్ళు ఉండాలి, మాకు కూడా వేసవి సెలవులు, ఆయాలకు టీచర్లకు మే నెల మొత్తం వేసవి సెలవులు ఉండాలి. మాకు ఇచ్చింది డబ్బా ఫోను, అది 2 GB 3 GB phone మాత్రమే ఇచ్చి దాంతో మొత్తం ఆన్లైన్ వర్క్ అంతా చేయాలంటే మా వల్ల అవ్వట్లేదు. అధికారులతో ఇబ్బంది, ఒత్తిడులు జరుగుతున్నాయి కాబట్టి మాకు ఇచ్చిన ఆఫీస్ ఫోన్లని ఈరోజు మేము అప్పచెప్పనీకి వచ్చినాము.